హలో అండి, ఈరోజు వీడియోలో అయితే నేను కొన్ని sets of bangles, Tik tiks and hair bands అయితే చేశానండి. అవైతే మీకు చూపిస్తున్నాను. అండ్ వన్ Saree pin కూడా అండి. మరి మీలో ఎవరికైనా ఆర్డర్ ఇవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నేను ఈరోజు ఈ సెట్స్ చూపిస్తున్నాను కదా, ఇదంతా కలిపి ఒకటే సెట్ అండి. కానీ ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్గా ఇది మొత్తం ఒకటే సెట్ అయినా కూడా మనం టూ హ్యాండ్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ బ్యాంగిల్ అయితే single bangle and remaining lotus bangles. ఈ త్రీ మాత్రం నేను టూ కట్ బ్యాంగిల్స్ మీద అయితే చేశాను. ఎంత బాగా వచ్చాయో చూడండి. వన్ హ్యాండ్కే యూజ్ చేసుకునే వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చండి. One set of cross bangles ఉన్నా కూడా మనం ఎంత బాగా అరేంజ్ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తున్నాను. ఇంట్లో ఏముంది, ఒక సెట్ బ్యాంగిల్స్తో ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. అది కొంతమందికి అయితే తెలుసు, కానీ తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అని అయితే మీకు చూపిస్తానండి ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది. ఒక సెట్ తీసుకుంటే మనం ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చా అనేది చాలామందికి తెలియకపోవచ్చు. మన టేస్ట్కి తగ్గట్టు, మన మైండ్కి తగ్గట్టు, మనకి నచ్చినట్టుగా అరేంజ్ చేసుకోవచ్చండి. వాళ్ళు ఇచ్చిందే మనం వేసుకోవాలని అయితే ఏమీ లేదు. సో చూసారు కదా టోటల్ సెట్ ఎలా ఉందనేది. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ టోటల్ సెట్ని కూడా నేను త్రీ పార్ట్స్గా డివైడ్ చేసి మరీ చేసి చూపిస్తాను చూడండి. టూ హ్యాండ్స్కి, సింగిల్ హ్యాండ్కి యూజ్ చేసుకునేలాగా అరేంజ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. బ్యాంగిల్స్ మేకింగ్ video కావాలి అంటే కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేసిన దాన్ని బట్టి ఎక్కువ మంది కమెంట్ చేస్తే చేయడానికి కూడా ట్రై చేస్తాను. videos అయితే అప్లోడ్ చేయడానికి కుదరట్లేదండి, అందుకే ఫైనల్ ప్రొడక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను. ఎంత బాగున్నాయో హెయిర్ బ్యాండ్స్ కూడా. నేనైతే రెండు చేశాను. నేను Silk Thread వ్రాప్ చేసి మరీ చేశానండి, కొంచెం లుక్ బాగుంటుంది అని. ప్లెయిన్ వాటి మీద కూడా ఇలాగే స్టిక్ చేసి కూడా సేల్ చేస్తారు. ఈ మోడల్స్ చేసుకోవచ్చా అండి. మరి నేను చేసిన మోడల్స్ మీకు ఎలా అనిపించాయో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.